సీఐలను బదిలీలు చేసే అధికారం ఉన్నత అధికారులకు ఉందని కూడా కనీస జ్ఞానం లేకుండా మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు ఉన్నారంటే హాస్యాస్పదంగా ఉందని ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, జిల్లా పోలీస్ అధికారుల సంఘ అధ్యక్షులు నాగేశ్వరరావు, సిఐలు అన్నారు. సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాజీ ఎమ్మెల్యే దూలం వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దానగూడెం ఘటనలో పోలీసులు స్పందించిన తీరు బేస్గా ఉందని అన్నారు. ఎమ్మెల్యే సీఐను బదిలీ చేశారనడం సమంజసం కాదని తెలిపారు. పోలీసులపై అర్ధరహిత ఆరోపణలు దోషంలో చేస్తే చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తామని ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు హెచ్చరించారు. దానగూడెం ఘటనలో పోలీసులు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ఘర్షణలు నిలువరించారని ఆయన అన్నారు. విలేకరుల సమావేశంలో పోలీసులను దూషిస్తూ మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావుపై కేసు నమోదు చేయనున్నామని ఆయన తెలిపారు.
అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తున్నది ఎవరిని?
ఇంకొక వీడియో కూడా ఉంది.
పోలీస్ అధికారులు నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఈ మూలాలు ఎక్కడున్నాయి, ఎవరు తప్పులు చేస్తున్నారు, ఈ రౌడీలు ఎవరు, పిల్ల రౌడీలు ఎవరు, వీళ్ళు ఎవరి తాలూకా అని వీళ్ళందరినీ జైలుకు పంపిస్తున్నది ఎవరిని? మీ కూటమిలో వాళ్ళు కదా. ఆరోపణలన్నీ మా మీద చేస్తావా? డిఎన్ఆర్ వెనకాలండి దళితుల్ని రెచ్చగొడుతున్నాడు అంటావా? ఎక్కడ పొట్టేలు పందాలు వేయాలన్నా కోడి పందాలు వేయాలన్నా పాపం సర్కిల్ ఇన్స్పెక్టర్ రవికుమార్ గారు ఆర్డర్లు ఉండాలి. ఆయనకి ముందు మూటలు చేరాలి. ఆ మూటలు అప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి మిగతా వాళ్ళకి వస్తాడు ఆయన కూడా తీసుకుని.
అక్కడ కైకలూరులో జరిగినటువంటి సంఘటన, దాంట్లో ఉభయలు రెండు ఇరు వర్గాలు ఘర్షణ పడి కొట్టుకున్నప్పుడు పోలీసు చాలా చాకచక్యంగా పనిచేసి వాళ్ళని ఆపటమే కాదు, ఇరు వర్గాల మీద కూడా మనం కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి పోలీసు అధికారులు బాగా పనిచేశారని చెప్పింది మీరే. అలాగే ఆ గొడవల్లో వెనక ఉండి ఎవరు ప్రోత్సహించారనేది కూడా మేము త్వరలోనే దాన్ని ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తులో తెలుస్తాం. ఈ దర్యాప్తు జరుగుతున్న సమయంలో కొన్ని కంగారు మాటలు కూడా మీరు మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. ఆ రోజు జరిగిన గొడవ మరుసటి రోజు మధ్యాహ్నం మరలా వాళ్ళందరినీ కూడా ఉసిగొల్పి అక్కడ ఉన్నటువంటి వేరే వాళ్ళ ఇళ్ల మీదకి పంపించడం వెనక ఎవరి పాత్ర ఉంది, అలాగే కొన్ని షాపుల మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించిన వాటిలో ఎవరి పాత్ర ఉందనేది కూడా మనం అంతా కాల్ రిజిస్టరు, కాల్ డేటా అంతా తీస్తున్నాం. దీని వెనక ఉండి కొంతమంది ప్రోత్సహించి ఈ గొడవలు జరిగేటట్టుగా చూశారు. దానికి సంబంధించి అంతా దర్యాప్తులో ఉంది. ఇవన్నీ కూడా మీరు కంగారు పడి ఈ పోలీసు మీద ఎలాంటి తీవ్రమైనటువంటి అసాంఘిక అసంయమసమైనటువంటి అభియోగాలను మోపి మీరు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఇది చాలా తప్పు అని మా పోలీసు వారి హెచ్చరిక. అలాగే మీరు నోటిని అదుపులో పెట్టుకోవాలని మా పోలీసు వారి హెచ్చరిక.
సదరు మాజీ ఎమ్మెల్యే గారు ఒకవేళ పోలీసు అధికారిపై అతను తప్పు చేస్తున్నారనే సమాచారం ఉన్నట్లయితే వాటి ఆధారాలతో పాటు పై అధికారులకు తెలియపరిచి వాటిపై చర్యలు తీసుకోవాలని కోరాలే కానీ ఈ విధంగా ఈ మీ రాజకీయ కక్షలు మీ రాజకీయ క్రీడలలో లాగడం వలన మీ యొక్క రాజకీయ మైలేజీ పెరుగుతుందని ఉద్దేశపూర్వకంగా పోలీస్ అధికారుల ప్రతిష్ట దెబ్బతీసే విధంగా పోలీస్ సిబ్బంది మనోభావాలు ఆత్మస్థైర్యం సన్నగిల్లేలాగా వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కైకలూరు మాజీ ఎమ్మెల్యే గారు బేషరతుగా ఏలూరు జిల్లా పోలీస్ సిబ్బందికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను ఈ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాను. భవిష్యత్తులో మరొకసారి మాజీ ఎమ్మెల్యే గారు ఇటువంటి వ్యాఖ్యలు పునరావృతం అయితే వారిపై తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం ఏలూరు జిల్లా వారు మా యొక్క ఉన్నతాధికారులకు కూడా నేను ఈ సభాముఖంగా పత్రికా విలేకరుల సభాముఖంగా విజ్ఞప్తి కూడా చేస్తున్నాను.
అక్కడ ఎటువంటి ఘర్షణలు జరగకుండా ప్రజలందరినీ కూడా ఇమీడియట్గా అక్కడి నుంచి పంపించేసి అక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా మా ఉద్యోగ నిర్వహణలో ఈ ట్రాన్స్ఫర్లు అనేవి కామన్గా జరుగుతూ ఉంటాయి. అందులోని భాగంగానే నా ట్రాన్స్ఫర్ జరిగింది. కానీ దీన్ని కూడా కొంతమంది రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటూ పోలీసులు సమర్థవంతంగా పనిచేస్తే సమర్థవంతంగా పనిచేశారనేసి, ఒకవేళ చేయకపోతే చేయలేదనేసి వాళ్ళకి నచ్చినట్లు పొలిటికల్ నాయకులు మాట్లాడుకుని మా యొక్క విధి గురించి అలాగే ట్రాన్స్ఫర్ల గురించి వాళ్ళ పొలిటికల్ మైలేజ్ కోసం ఇలాగా ప్రెస్లో మీటింగ్ పెట్టి మాట్లాడడం అనేది సబబు కాదు. కాబట్టి ఈ మీడియా పూర్వకంగా చెప్పుకునేది ఏంటంటే ఇది రెగ్యులర్ ట్రాన్స్ఫర్లో భాగంగానే జరిగింది. నాకు ఉన్నతాధికారులు ఏదో ఒక పోస్టింగ్ అనేది ఇస్తారు, నేను ఉద్యోగం ఎక్కడైనా చేసుకుంటాను. అంతేగాని దీని పొలిటికల్గా వాళ్ళు మైలేజ్ పెరుగుతుందనేసి మా ట్రాన్స్ఫర్లని మా విధుల్ని కూడా మీరు అలా వాడుకోవడం మంచి సబబు కాదనేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియపరచుకుంటున్నాను.